చెప్పమ్మా.
మా ఆయన పేరు నూర్ మొహమ్మద్. మా ఆయన హోటల్లో, సల్మాన్ హోటల్లో పని చేస్తున్నారు సార్. నా పేరు సుమియా సార్. ఆయనకి ఉగ్రవాదులతో సంబంధం ఉన్నది నాకు తెలీదు సార్. మేము ఊడిపోయి కానీ నేను 6 నెలలు అవుతుంది సార్ అయిపోతూ. నేను పక్కన ఉంటాను సార్. ఇప్పుడు వచ్చి నలుగురు పిల్లలు సార్ నాకు. నలుగురు పిల్లలు చదువుకుంటున్నారు సార్. చిన్న పిల్లడు వచ్చి 1.5 సంవత్సరం సార్ నాకు పిల్లలు.
ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయంటున్నారు కదమ్మా.
నాకు తెలీదు సార్.
ఎప్పుడైనా మీకు అనుమానం వచ్చింది?
లేదు సార్, నా దగ్గర ఉన్నప్పుడు మాత్రం అనుమానం రాలేదు సార్. వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోయినప్పుడు ఏమేం చేసుకున్నాడో నాకు తెలీదు సార్.
ఇప్పుడు పిల్లల జీవనాధారానికి ఎట్లమ్మా?
మేము పనికి పోతే జరుపుకుంటున్నా సార్.
ఏం పని చేస్తారు?
నేను వంట చేసేకపోతాను సార్, స్కూల్లో వంట చేసే.
స్కూల్లో వంట చేస్తూ పిల్లలను చదివించుకుంటాను.
పిల్లల్ని చదువుకుంటూ తీసుకున్నాను సార్.
పోలీసు వాళ్ళు కానీ ఈరోజు వచ్చారు కదా, సోదా చేశారు, మీ దగ్గర రాలేదు పోలీసు?
ఇక్కడేమో రాలేదు సార్, రాలేదు సార్.
ఎన్నేళ్ళు అయిందమ్మా విడిపోయి మీరు?
మేము ఈడిపోయి 6 నెలలు అవుతుంది సార్.
సరే.
చెప్పమ్మా.
మా ఆయన పేరు నూర్ మొహమ్మద్. మా ఆయన హోటల్లో, సల్మాన్ హోటల్లో పని చేస్తున్నారు సార్. నా పేరు సుమియా సార్. ఆయనకి ఉగ్రవాదులతో సంబంధం ఉన్నది నాకు తెలీదు సార్. మేము ఊడిపోయి కానీ నేను 6 నెలలు అవుతుంది సార్ అయిపోతూ. నేను పక్కన ఉంటాను సార్. ఇప్పుడు వచ్చి నలుగురు పిల్లలు సార్ నాకు. నలుగురు పిల్లలు చదువుకుంటున్నారు సార్. చిన్న పిల్లడు వచ్చి 1.5 సంవత్సరం సార్ నాకు పిల్లలు.
ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయంటున్నారు కదమ్మా.
నాకు తెలీదు సార్.
ఎప్పుడైనా మీకు అనుమానం వచ్చింది?
లేదు సార్, నా దగ్గర ఉన్నప్పుడు మాత్రం అనుమానం రాలేదు సార్. వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోయినప్పుడు ఏమేం చేసుకున్నాడో నాకు తెలీదు సార్.
ఇప్పుడు పిల్లల జీవనాధారానికి ఎట్లమ్మా?
మేము పనికి పోతే జరుపుకుంటున్నా సార్.
ఏం పని చేస్తారు?
నేను వంట చేసేకపోతాను సార్, స్కూల్లో వంట చేసే.
స్కూల్లో వంట చేస్తూ పిల్లలను చదివించుకుంటాను.
పిల్లల్ని చదువుకుంటూ తీసుకున్నాను సార్.
పోలీసు వాళ్ళు కానీ ఈరోజు వచ్చారు కదా, సోదా చేశారు, మీ దగ్గర రాలేదు పోలీసు?
ఇక్కడేమో రాలేదు సార్, రాలేదు సార్.
ఎన్నేళ్ళు అయిందమ్మా విడిపోయి మీరు?
మేము ఈడిపోయి 6 నెలలు అవుతుంది సార్.
సరే.